భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి దేవిశ్రీ గార్డెన్స్లో 586 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని అన్నారు. కొబ్బరికాయ కొట్టి ఇండ్లు మొదలు పెట్టాలని లబ్ధిదారులకు తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని అన్నారు. గత 10 ఏండ్లుగా ప్రతిపక్షంలో గ్రామాలు తిరిగినప్పుడు చాలామంది పేదలు ఇండ్లు లేక దుర్భరమైన స్థితిలో చూశామన్నారు. గాలివానలకు ఇండ్లు కూలిపోతే ఇండ్ల పైకప్పులపై తాటిపత్రి కప్పుకొని జీవించేవారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవారి కష్టాలను తెలుసుకుని ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని అన్నారు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుదారులకు దొడ్డు బియ్యంకి బదులుగా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని, ప్రజాప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంది కుటుంబ పాలన అని, కాంగ్రెస్ ప్రభుత్వంది ప్రజాపాలన అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని, సాగునీరు, కాల్వలకు నిధులు తీసుకొచ్చామని, పనులు పూర్తి చేసి రైతులకు నీరు అందిస్తామని అన్నారు. భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని అన్నారు.
ఈరోజు మరి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు 10 ఏళ్ళు ఇయ్యలే. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయినరు, పైసలు లేవు. అయినా కూడా ఇందిరమ్మ పాలన ప్రజాపాలనలో భాగంగా మీరందరూ ఎన్నో ఆశలు పెట్టుకొని, ఆశయాలు పెట్టుకొని ప్రభుత్వం మార్పు చేసి మరి ఇందిరమ్మ పాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మీరు తీసుకొచ్చుకున్నారు. దానికి అనుగుణంగా మీ ఆశలు ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మరి తెలంగాణ రాష్ట్రం నలుమూలల మొదలైంది. అందులో భాగంగా భువనగిరిలా మరి 3,500 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. అక్కడ భువనగిరి మండలంలో టౌన్లో అక్కడ ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చినాం, అక్కడ పోచంపల్లిని ఇచ్చినాం, ఈరోజు ఒలిగొండలో ఇస్తున్నాం, మళ్ళా ఎల్లుండి అట్లా బీబీనగర్లో పెట్టుకుంటున్నాం. ఎక్కడికక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టే కార్యక్రమం మొదలైంది. పైలట్ విలేజ్గా నాతాలగూడెం గ్రామంలో ఇస్తే, పొద్దటూరు రెవెన్యూలో ఇస్తే 5 గ్రామాలలో వచ్చినాయి. 5 గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు వస్తే వాళ్ళు మొదలు పెట్టుకున్నారు, కడుతున్నారు, బునియాదులు తీసిర్రు, కడుతున్నారు. వాళ్లకు ఎంపీడీఓ గారు ఉన్నారు ఇక్కడ, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. మొదలు పెట్టిర్రు, వాళ్ళకి 1,00,000 రూపాయలు వాళ్ళకు మొదటి విడత ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. అంటే ఆ విధంగా చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది.